దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. ఆదికాండము 25వ అధ్యాయము 21వ వచనం. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి అయ్యెను. ప్రియ స్నేహితులారా, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుచున్న మాటలు ఏమనగా, ఇస్సాకు తన భార్య నిమిత్తము ప్రార్థిస్తూ ఉన్నాడు. ఎందుకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు ఆమె నిమిత్తమని ఆలోచన చేస్తే, ఆమె కొరతలో ఉన్నది, ఆమె సంతానము లేక బాధపడుతూ ఉన్నది, ఆమె గొడ్రాలుగా ఉన్నది గనుక ఆమె ఎన్నోసార్లు ఆయన సముఖములో ఉండి బాధపడుతూ ఉంటే, వేదన చెందుతూ ఉంటే, ఆమె యొక్క వేదనను గ్రహించి, ఆమె యొక్క బాధను గ్రహించి తన భర్త అయిన ఇస్సాకు మనుషులను ఆశ్రయించలేదు, ఎవరిని ఆశ్రయించలేదు. కానీ దేవుని సముఖములోనికి వెళ్ళి ఆయన సన్నిధానములో ఆమె నిమిత్తము విజ్ఞాపన చేశారు, ప్రార్థన చేశాడు, దేవునికి తనకు విన్నపములు తెలియచేశాడు తన భార్య నిమిత్తము. గనుక దేవుడు ఆ ప్రార్థన ఆలకించారు. ఈ ఉదయకాల సమయంలో గమనించండి ప్రియులారా, ఒక గృహ యజమానుడుగా తన కుటుంబంలో ఉన్న కొరత నిమిత్తము ఆయన ప్రార్థన చేశారు, దేవుని సహాయం అడిగారు. గనుక ఆ గృహ యజమానుడు అయిన ఇస్సాకు చాలా ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. ఈ ప్రార్థన ఎలా వచ్చింది అని ఆలోచన చేసే తండ్రి వలన అబ్రహాము చేసిన ప్రార్థన ఆయన విన్నాడు. అబ్రహాము ఏ విధముగా జీవించాడా జీవితాన్ని కొడుకు చూశాడు గనక ఏ విషయమైన దేవుని సన్నిధానములు అడిగి పొందుకునేవాడు గనక తన తండ్రి అదే విధానము కుమారుడిని ఇస్సాకు వచ్చింది గనక తన భార్య నిమిత్తం ఆయన ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి రిబ్కా గర్భమును దేవుడు తెరిచారు. ఎటువంటి సమస్యలో ఉన్నా, కష్టాలు పైబడి ఏలుతూ ఉన్నా, కఠినమైన పరిస్థితి అయినా ఒకవేళ కృంగిపోతున్నారేమో, రండి ప్రార్థన చేద్దాం, దేవుని సహాయం అడుగుదాం. దేవుడు నిశ్చయముగా మరి ఆలకించి గొప్ప కార్యము చేస్తారు, విడుదలిస్తారు.
గనుక ప్రియులారా, ప్రార్థనని ఆయుధాన్ని ధరించుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తే మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన దేవా, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాము. ఇస్సాకు ప్రార్థనా వీరుడు గనుక అతని ప్రార్థన ఆలకించి తన భార్యను జ్ఞాపకం చేసుకుని సంతానం ఇచ్చావు నాయన. మా జీవితాలు కూడా బలమైన ప్రార్థన చేయబడులుగా మార్చండి. నీ సన్నిధానములు యథార్థముగా నడుస్తూ మీ రాజ్యానికి వారసులుగా మార్చండి. ఎవరి కష్టములో, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయం చేయండి. ప్రార్థన ఆయుధాన్ని ధరించుకుని ఎటువంటి గడ్డు సమస్యను పరిష్కరించడానికి మీ సహాయమును పొందుకోవడానికి కృపనిమ్మని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.